News 24 తెలుగుకు స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళం మండలం పెదమరం గ్రామ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం వద్ద మాజీ డీసీసీబీ చైర్మన్, ఉండి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇంచార్జ్ పివిఎల్ నరసింహారాజు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. స్థానిక ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, కార్యకర్తలు, గ్రామ సర్పంచులు, గ్రామ అధ్యక్షులు పూలదండలతో, బొక్కెలతో నరసింహరాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
వన్ బై వన్ ఒకరొకరు రండి, అటు నుంచి రండి సార్, అటు రండి సార్. గుమ్మలూరు ఏమండి, మీరు అందరూ దిగుదురుగానే ఒకసారి అటువైపు రండి, ఏదో పక్క నుంచి వస్తే అందరికీ ఉంటుంది, ఎదరకు రాకండి ఒకసారి. పాలకోడేరు మండలం సుందరవృక్షం టీం అందరూ కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చినందుకు వారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఆంజనేయరాజు గారు ఒకసారి సార్, గుమ్మలూరు వాళ్ళు అందరూ దిగుదురు గారు, కంగారు పడకండి. మా కళ్ళలో గుచ్చుకుని కొంచెం కింద పెట్టండి. అప్పారపేట తరటం పండు గారు కూడా ఒక్క నిమిషం రండి ఒకసారి ఒకసారి అలా దిగండి, ఒకసారి దిగండి. వన్ బై వన్ దిగండి తమ్ముడు. ఒకసారి కంగారు పడకండి తమ్ముడు. ఓకే అండి. రాంబాబు గారు పదండి, ఒకసారి దిగండి ఫోటో. అమ్మ ఒకసారి కంగారు పడి ఆంజనేయరాజు గారు ఒకసారి చూడండి. కంగారు పడకండి. సురేష్ అటు చూడు. రాంబాబు గారు మీ టీం అందరూ వస్తుందా? ఓకే, కంగారు పడకండి ప్రెసిడెంట్ గారు. ఓకే, పాలకోడేరు మండలం శృంగవృక్షం టీం రావాలండి. శ్రీదేవి గారు
ఈరోజు మన ఉండి నియోజకవర్గ కొదమ సింహం పివిఎల్ నరసింహరాజు గారి జన్మదిన శుభాకాంక్షలు. కొండేపూడి గ్రామం నుంచి భారీగా వచ్చాం. అలాగే 4 మండలాల నుంచి 72 గ్రామాల నుంచి వచ్చారు. ఆయనకి ఆ భగవంతుడు పూర్తి ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలి. అలాగే మన ఉండి నియోజకవర్గాన్ని ఈసారి ఎలాగైనా సరే మనం కైవసం చేసిన అత్యధిక మెజార్టీతో నరసింహరాజు గారిని గెలిపించాలి. మనం హిందూ వినోదాలు కాదు, మనం రేపు ఓటింగ్ విషయంలో కూడా చక్కగా ఆయన గెలిపించడానికి కృషి చేయాలి. మనం గ్రామాలని.